Hi, hello, నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. తెలంగాణలో బీజేపీ కిటకిటలాడుతుందా? పోస్టుల కోసం నాయకులు పోటీ పడుతున్నారా? నాకు కావాలంటే నాకు కావాలంటూ మూడు పదవుల కోసం ముప్పై మంది నాయకులు రేస్లోకి వచ్చారా? పార్టీలో ఒక్కసారిగా అంత గిరాకీ ఎందుకు పెరిగింది? అసలు ఏ పోస్ట్ కోసం ఈ స్థాయిలో రేస్ మొదలైంది? తెలంగాణలో ఇప్పుడేం పొలిటికల్ సీజన్ లేకున్నా, స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో ఇంకా క్లారిటీ రాకున్నా బీజేపీలో మాత్రం కాస్త ప్రత్యేకమైన పరిస్థితులు కనిపిస్తున్నాయంటున్నారు పరిశీలకులు. వచ్చే ఎన్నికల్లో ఇక్కడ ఎలాగైనా పాగా వేయాలని కమలం పార్టీ అధిష్టానం గట్టి పట్టుదలగా ఉండడంతో నాయకుల్లో ఉత్సాహం పెరుగుతుందని అంటున్నారు. అందుకే ఇప్పటి నుంచే ఈ పార్టీలోని కీలక పదవుల్లో ఉంటే ఆ రోజుకు దక్కే ప్రాధాన్యం వేరుగా ఉంటుందన్న ఆలోచనలో ఉన్నారట చాలా మంది నేతలు. అందుకే పార్టీ పోస్టుల కోసం తెగ ఎగబడుతున్నట్టు తెలుస్తోంది. సాధారణంగా పార్టీలో అధ్యక్షుడు తర్వాత ప్రధాన కార్యదర్శికే ఎక్కువ ప్రాధాన్యం ఉంటుంది. సంస్థాగత వ్యవహారాలన్నీ ఆ పదవుల్లో ఉన్న వాళ్ళ ద్వారానే జరుగుతుంటాయి. పార్టీ కార్యక్రమాలు, కార్యాచరణలో ప్రధాన కార్యదర్శి భాగస్వామ్యం కీలకం. అందుకే ఇప్పుడు తెలంగాణ బీజేపీలో ప్రధాన కార్యదర్శుల పదవులకు పిచ్చ డిమాండ్ పెరిగిందని అంటున్నారు. బీజేపీ రాష్ట్ర కమిటీ కూర్పుపై కసరత్తు జరుగుతుంది. కమిటీ లిమిటెడ్ గా ఉంటుంది, పోస్టులు తక్కువగా ఉంటాయి. ఎనిమిది మంది ఉపాధ్యక్షులు, మరో ఎనిమిది మంది కార్యదర్శులు, ముగ్గురు ప్రధాన కార్యదర్శులు ఉంటారు. సంస్థాగత ప్రధాన కార్యదర్శితో కలిపితే నలుగురు ఉంటారు. దీంతో ఈ పోస్టులకు పార్టీలో గట్టి పోటీ ఉంది. పెద్ద సంఖ్యలో నాయకులు లైన్లోకి వచ్చి ఎవరి స్థాయిలో వాళ్ళు పైరవీలు చేసుకుంటున్నారు. గాడ్ ఫాదర్స్ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. త్వరలోనే కమిటీ నియామకం జరిగే అవకాశం ఉండడంతో ఎవరికి వారు సీరియస్ ట్రయల్స్ చేస్తున్నారట. అయితే ఇప్పుడున్న వాళ్ళల్లో ఒకరిద్దరు రెన్యువల్ కోసం ప్రయత్నిస్తుండడం పార్టీ వర్గాల్లో ఇంకా ఉత్కంఠతను పెంచుతోంది. గత కమిటీలో కార్యదర్శులుగా పనిచేసిన వారు ఈసారి ప్రధాన కార్యదర్శి పదవి అడుగుతున్నారట. ఉపాధ్యక్షులుగా పనిచేసిన వారు సైతం జనరల్ సెక్రటరీ పదవి కావాలని లాబింగ్ మొదలు పెట్టినట్టు సమాచారం. గతంలో పార్టీ ఎమ్మెల్యేలుగా గెలిచిన వారు సైతం ఈసారి తమకు పోస్ట్ కావాలని, అది కూడా ప్రధాన కార్యదర్శి పోస్టే కావాలని ఒత్తిడి చేస్తుండడంతో వ్యవహారం మంచి రసవత్తరంగా మారిందని అంటున్నారు పొలిటికల్ వర్గాలు. కొందరు నాయకులైతే తమకున్న పరిచయాలతో ఆర్ఎస్ఎస్ పెద్దల్ని కూడా కలుస్తున్నారట. అలా ఉన్న మూడు పోస్టుల కోసం ముప్పై మంది పోటీ పడ్డాం. అందులో ఇరవై మంది దాకా సంఘ్ పెద్దల దగ్గరికి వెళ్లడంతో తెలంగాణ బీజేపీకి ప్రధాన కార్యదర్శుల ఎంపిక కత్తి మీద సాములా మారినట్టు చెప్పుకుంటున్నారు పార్టీలో. ఇన్నాళ్లు ఆర్ఎస్ఎస్ కార్యాలయం ముఖం చూడని వారు సైతం ఇప్పుడు ఆ మెట్లెక్కుతుండడం ఆసక్తికర పరిణామం అంటున్నారు పరిశీలకులు. అసలు ఆ పోస్ట్ ఏంటి, ఆ బాధ్యతలో ఉన్నవారు ఏం చేస్తారో కూడా తెలియని వారు సైతం మాకు జిఎస్ కావాల్సిందే అని పట్టుబడ్డం చూసి ముక్కున వేలేసుకుంటున్నాయట బీజేపీ వర్గాలు. పార్టీ సిస్టమ్ పూర్తిగా అర్థం కాకుండా కొత్తగా వచ్చిన వారు సైతం అదైతేనే బాగుంటుందని అంటుండడంతో వాళ్ళకు ఎలా చెప్పాలో అర్థం కాక తల పట్టుకుంటుందట నాయకత్వం. కొందరైతే ప్రధాన కార్యదర్శి కోసం పట్టుబడితే కనీసం రాష్ట్ర కమిటీలో ఇంకో పోస్టు ఏదన్నా ఇవ్వకపోతారా అన్న ఎత్తుగడతో ఒత్తిడి తెస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తానికి మూడు ప్రధాన కార్యదర్శుల పోస్టుల కోసం ముప్పై మంది పైగా ఆశావహులు రేస్ లోకి రావడం తెలంగాణ బీజేపీలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. మరి ఈ రేస్ గురించి మీరేమనుకుంటున్నారు? ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.